గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, లాభంలో గురువు, తృతీయంలో కేతువు. శుభకాలం మొదలైంది. అదృష్టయోగం సూచితం. చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. లాభంలో గురువు వల్ల అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలున్నాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. అనుభవజ్ఞుల సూచనలతో వ్యాపారంలో పలు మార్గాల్లో అభివృద్ధిని సాధించడానికి ప్రయత్నం చేయండి. సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. ఉత్సాహభరితమైన వాతావరణం గోచరిస్తోంది. ఆశయ సాధనలో ముందుకు నడుస్తారు. సృజనాత్మకతతో ఆలోచించండి. ఆశయం వెంటనే సిద్ధిస్తుంది. పనులు సిద్ధించే వరకు కృషి చేస్తూనే ఉండాలి. మీరు చేసే సాధన బట్టి ఫలితాలుంటాయి. ఆర్థికంగా జాగ్రత్త పడాలి. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. సందర్భాన్ని అనుసరించి నిర్ణయాలు తీసుకోవాలి. భవిష్యత్ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆనందించే అంశం ఉన్నది. కుటుంబ సౌఖ్యం గోచరిస్తోంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
ఈశ్వర ధ్యానం, ఈశ్వర దర్శనం మేలు చేస్తాయి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
పన్నెండులో చంద్రుడున్నాడు. మనోబలం కోసమే బియ్యం దానం చేయండి.